హలో అండి, మీకు ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళు స్వీట్ చేయమని అడిగినప్పుడు కేవలం పది నిమిషాల్లోనే చాలా హెల్తీగా ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే స్వీట్ తయారు చేసుకోవచ్చండి. ఈ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కప్పు తురుముకున్నటువంటి బెల్లం వేసుకుని మూడు కప్పులు నీళ్లు పోసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. చూడండి, మనకు బెల్లం కరిగితే సరిపోతుందన్నమాట. ఎటువంటి పాకం కూడా అవసరం లేదు. ఇలా కాసేపటికి మనకి బెల్లం కరగడం స్టార్ట్ అయిపోతుందండి. పూర్తిగా బెల్లం కరిగింది అని తెలియగానే వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ గిన్నెని పక్కన పెట్టండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని మొదటిగా జీడిపప్పు వేసుకుని సగం వేగిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకుని రెండు కూడా వేయించేసుకుని పక్కన పెట్టండి. చాలా చాలా బాగుంటుందండి ఈ హల్వా. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా రెండు చక్కగా వేయించేసుకున్న తర్వాత తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకోండి. మనకి నెయ్యి మిగిలే ఉంటుంది. అదే నేతిలో పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు కూడా మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని వేయించుకుని మనకి ఎప్పుడైతే పచ్చిదనం పోయిందని తెలుస్తుందో వెంటనే ఈ పచ్చి కొబ్బరి తురుమును కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోనే మరొక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుని ఒక కప్పు ఉప్మా నూక వేసుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. సూజీ రవ్వ, తెల్ల ఉప్మా నూక అంటాం కదండి, బొంబాయి రవ్వ, అది అది వేసుకుని చూడండి, మంటని చక్కగా లో ఫ్లేమ్ మీదే పెట్టుకుని ఈ నూక మంచి కలర్ రావాలండి. కలర్ అన్నది మారాలన్నమాట. ఈ రకంగా రావాలి. అప్పటి వరకు కూడా వేయించుకోవాలి. ఎప్పుడైతే రో నూక వేగిందని తెలుస్తుందో మనం ముందుగా బెల్లం కరిగించుకున్నటువంటి నీళ్లు మొత్తం కూడా వేసేసుకుని మనం ఉండలు ఎక్కడ లేకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. కాసేపటికి rava నీళ్ళని మొత్తం కూడా పీల్చేసుకుంటుంది ఈ బెల్లపు నీళ్ళని. తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ యాలకుల పొడి అనేది వేసుకోండి. యాలకుల పొడి వేసుకుని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించుకో పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి తురుము కూడా వేసేసుకోండి. బెల్లం పచ్చి కొబ్బరి తురుము వేసి వేయడం వల్ల ఈ హల్వా చాలా బాగుంటుందండి. చిట్టినాడు స్పెషల్ హల్వా అన్నమాట. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చక్కగా ఇలా దగ్గరగా అయ్యింది, జారేటట్టుగా అయ్యింది అనగానే మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకుని అవసరం అనుకుంటే మరొక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే సరిపోతుందన్నమాట. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడం. సింపుల్ అండ్ టేస్టీగా హెల్తీగా మనం ఈ హల్వాని తయారు చేసేసుకోవడండి. చిట్టినాడు స్పెషల్ హల్వా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.